Samantha heroine కి కోటి రూపాయలు ఇచ్చిందా? కారణం? తెలుగు సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్ samantha అంటే తెలియని వారు ఎవరు ఉండరు. ఆమె క్రేజ్ ఎలాంటిదో మనందరికీ తెలుసు. ఆమె హీరోయిన్ గా కంటే naga chaitanya ను పెళ్లి చేసుకున్న తర్వాతే ఎక్కువ మంది అభిమానులను సంపాదించుకుంది. వీరు పెళ్లి చేసుకున్న సమయంలో ఓవైపు అక్కినేని అభిమానులు, మరోవైపు samantha అభిమానులు ఎంతో సంబరపడిపోయారు. చూడముచ్చటైన జంట అంటూ కామెంట్లు కూడా పెట్టారు. అలాంటి ఈ జంట వీరి పెళ్లిని మూడు నెలల ముచ్చటగా ముగించింది. విడాకులు తీసుకుని విడిపోవడంతో అభిమానులంతా షాక్ అయ్యారు. వీరు ఎప్పుడైతే విడాకులు ప్రకటన చేశారో అప్పటి నుంచి వీరి గురించి ప్రతిరోజు ఏదో ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉంటుంది. కానీ ఇద్దరు ఇవేవి పట్టించుకోకుండా ఎవరి కెరియర్ లో వారు దూసుకుపోతూ ఉన్నారు. ఇందులో samantha అయితే అనేక ఇబ్బందులు పడుతూ కెరియర్ లో దూసుకుపోతోంది. మొన్నటి వరకు ఆమె మయోసైటిస్ అనే వ్యాధితో బాధపడుతూ విదేశాల్లో చికిత్స తీసుకుంది. అలాంటి ఈమె ఇప్పుడు ప్రస్తుతం నిర్మాణ రంగంలోకి అడుగు పెడుతోందని తెలుస్తుంది. కేవలం సినిమాలో హీరోయిన్ గానే కాకుండా నిర్మాణ రంగంలోనూ ఈ మధ్య కాలంలోనే పెట్టుబడులు పెట్టిందని, ఆమె నిర్మాణ రంగంలో అడుగు పెట్టడానికి ప్రధాన కారణం కొత్తగా ఇండస్ట్రీకి వచ్చే వారిని ప్రోత్సహించడమే అని తెలియజేసింది. ముఖ్యంగా తన బ్యానర్ లో సినిమాలు, వెబ్ సిరీస్ లో నిర్మి తన బ్యానర్ లో సినిమాలు, వెబ్ సిరీస్ నిర్మించనుందని తెలుస్తోంది. ఈ క్రమంలోనే ఆమె బేబీ హీరోయిన్ vaishnavi chaitanyకు ముందుగానే కోటి రూపాయల పారితోషికం ఇచ్చి బుక్ చేసుకుందట. దీనిపై అధికారికంగా ప్రకటన లేదు, కానీ సోషల్ మీడియాలో వార్త వైరల్ అవుతోంది.